Praise the lord. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. తండ్రి తన పిల్లల విషయంలో శ్రద్ధ తీసుకున్నంతకంటే ఎన్నో రెట్లు ఎక్కువగా మన పరమ తండ్రి మన పట్ల శ్రద్ధ తీసుకుంటాడు. ఆయన ఎప్పుడు మన గురించి ఆలోచిస్తూ మనకేం కావాలో వాటిని ఏర్పాటు చేస్తుంటాడు. మనమే మనకు కావాల్సిన వాటిని దేవుని సన్నిధిలో అడిగినప్పుడు అవి వెంటనే పొందుకోకపోతే సణుగుతూ గొనుగుతూ ఉంటాం. చింతపడవద్దని పరిశుద్ధ గ్రంథంలో ఎన్నోసార్లు దేవుడు చెప్పినప్పటికీ మనం మాత్రం ఎల్లవేళలా చింతిస్తూ ఉంటాం. ఏ విషయానికైనా చింతిస్తూ ఉండమని చెప్పేది సాతాను. ఎల్లవేళలా నా యందు ఆనందిస్తూ సంతోషిస్తూ ఉండమని చెప్పేది మన దేవుడు. మరి ఈరోజు నువ్వు ఎవరి మాటకు లోబడుతున్నావు? ఎవరు చెప్పినట్లుగా వింటున్నావు? నువ్వు దేవుని బిడ్డవైతే నీ చింత యావత్తు దేవుని మీద వేసి ధైర్యం కలిగి ఉండు. ఏ విషయానికైనా కంగారు పడుతూ, ఆందోళన చెందుతూ, హైరాణ పడుతూ ఉండడం అనేది మన విశ్వాస జీవితానికి సరైనది కాదు. కనుక దేవుని యందు గొప్ప భరోసా కలిగి చింతలేని జీవితాన్ని జీవించడానికి ప్రయత్నించు.